హాయ్, జనసేనకి ఎన్ని సీట్లు అనేది ఇంకా ప్రకటించలేదు. యాక్చువల్గా 9వ తారీఖు ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తారనుకున్నారు. అప్పుడు దానికి ముందు 8వ తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళడం అన్నీ జరిగిపోయినాయి. కానీ ఎలాంటి ప్రకటన అయితే రాలేదు పొత్తుల గురించి. ఎందుకంటే bjp లెక్క తేలినాకనే జనసేనకి ఆల్రెడీ తెలిపే ఉంటుంది. జనసేనకి 20 సీట్లు అనేది ఫైనల్ చేసినట్టు కనిపిస్తుంది. ఒకసారి మనం అసలు జనసేనకి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో అసలుకి ఎన్ని సీట్లలో గట్టి బలం ఉందనేది ఒకసారి మనం చూస్తే దాదాపు 25 నుంచి 30 సీట్ల మధ్యలో అయితే janasena గట్టి బలంగా ఉంది. ఏదంటే 2019 ఎలక్షన్ జరిగినప్పుడు కొన్ని మంచి ఓట్లు అయితే అక్కడ రావడం చూసాం. ఒక 10,000 నుంచి 20,000 30,000 ఓట్లు కూడా వచ్చిన ఏరియాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ఏరియాలు ఒకసారి మనం చూద్దాం. అలాంటి ఏరియాలు ఒకసారి మనం చూసుకుందాం. ఒక జిల్లాల వైజ్గా చూసుకుంటే ఒకసారి మనం గుంటూరు చూస్తే గుంటూరు మనకు తెలిసిందే కదా, తెనాలి యాక్చువల్గా తెనాలి చాలా చాలా టఫ్ ఫైట్ ఉంది. మరి ఆల్రెడీ ఆయన ఉన్నారు కదా, నాదెండ్ల మనోహర్ గారు అయితే స్పీకర్ చేశారు. ఆయన ఒకసారి ఓడిపోయారు 2019 చేసి, కానీ ఆడైతే స్ట్రాంగ్ హోల్డ్ అయితే అతను కనిపిస్తుంది. అలానే గుంటూరు వెస్ట్ కూడా ఉంది. అలానే బాపట్ల పరిధి అంటే ఇవి గుంటూరు పార్లమెంటుకు సంబంధించి, అలానే బాపట్ల పార్లమెంటుకు సంబంధించి చీరాల కూడా గట్టిగానే అడుగుతున్నట్టు తెలుస్తుంది. చీరాలలో కూడా బాగానే ఉంది. ప్రస్తుతం ఆయన టీడీపీ తరపున కరణం బలరాం గారు అయితే ఎమ్మెల్యే గారు గెలవడం చూసాం. ఆడ janasena కూడా కొంచెం పట్టు అయితే ఉంది. అలానే ఒంగోలు లోక్సభకు సంబంధించి ఎంపీకి సంబంధించి ఆ పరిధిలో చూస్తే మనం ఇంకా దర్శి కొంచెం స్ట్రాంగ్గానే కనిపించింది. లాస్ట్ టైం కూడా కొన్ని ఓట్లు అయితే మంచిగా రావడం చూసాం. అలానే గిద్దలూరు అది ప్రజారాజ్యం ఉన్నప్పుడు కూడా గిద్దలూరు నుంచి గెలవడం చూసాం ఎమ్మెల్యేగా అయితే. అక్కడ కూడా మంచిగా అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంది. అది కూడా జనసేనకి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. దర్శి గిద్దలూరు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. ఇంకపోతే నెల్లూరు సంబంధించి కోవూరు ఒక అసెంబ్లీ వచ్చే అవకాశం ఉంది. అలానే తిరుపతికి సంబంధించి తిరుపతి కూడా లాస్ట్ టైం ప్రజారాజ్యం తరపున చిరంజీవి గారు అక్కడి నుంచి గెలవడం చూసాం ఎమ్మెల్యేగా. అలానే రాజంపేట పరిధి నుంచి వచ్చి రాజంపేట, అలానే మదనపల్లి ఈ రెండు సీట్లు అయితే ఇచ్చేలా కనిపిస్తుంది. అలానే నంద్యాలకు సంబంధించి నంద్యాల వచ్చేసి ఆళ్ళగడ్డ, అలానే అనంతపురం నుంచి వచ్చేసి గుంతకల్లు, అనంతపురం అర్బన్ ఈ రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే ఇస్తున్నట్టు తెలుస్తుంది. అలానే ఇంకా చూస్తే మీరు విజయనగరం పైకి వెళ్తే మనకు విజయనగరం వచ్చేసి అక్కడ వచ్చేసి నెల్లిమర్ల, అనకాపల్లి పరిధిలో వచ్చేసి ఇంకా పెందుర్తి ఈ ఏరియాలో కొంచెం స్ట్రాంగ్ అనిపించింది. లాస్ట్ టైం కూడా మంచి ఓట్లు, నెల్లిమర్లలో కూడా మంచి ఓట్లు వచ్చినాయి. అలానే పెందుర్తిలో కూడా మంచిగానే వచ్చినాయి. అలానే యలమంచిలి కూడా బాగానే వచ్చినాయి. ఇంకా తర్వాత కాకినాడ పార్లమెంట్కి వస్తే కాకినాడ గట్టిగా టఫ్ అయితే ఉంది. కాకినాడ రూరల్ కావచ్చు, మంచి ఫైట్ అయితే అక్కడ నడుస్తుంది. టీడీపీ వాళ్ళకి కానీ janasena వాళ్ళకి కానీ మంచిగా నడుస్తుంది. అలానే పిఠాపురంలో కూడా కొంచెం గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించి అది కూడా janasena కొంచెం గట్టిగానే ఓట్ షేరింగ్ ఉన్న ఏరియా. అలానే రాజమండ్రికి వచ్చేస్తే రాజమండ్రి కూడా పోటీ ఉంది. రాజమండ్రి రూరల్ కావచ్చు, అలానే రాజానగరం ఆల్రెడీ మన పవన్ కళ్యాణ్ ప్రకటించేశారు ఆల్రెడీ. రాజానగరం కూడా మేము పోటీ చేస్తాం ముందే ప్రకటించారు. అలానే అమలాపురం కూడా అక్కడ మంచి స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా రామచంద్రపురం, అలానే అమలాపురం, అలానే రాజోలు అలానే తెలిసింది. లాస్ట్ టైం ఒకే ఒక సీటు గెలిచింది అక్కడి నుంచే. ఆ సీటు కూడా వైసీపీ వాళ్ళకి వెళ్ళిపోయాడు, అతను వెళ్ళిపోవడం చూసాం. ఈ రాజానగరం అలాగే రాజోలు ఈ రెండు సీట్లు అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం చూసాం మన జనవరి 26వ తారీఖున ఈ రెండు సీట్లు జనసేన పోటీ చేయబోతుందని. అలానే కొత్తపేట, ఇంకా నర్సాపురానికి వస్తే నర్సాపురం లాస్ట్ టైము మన ఇప్పుడు రఘురామరాజు గారు అయితే ఎంపీగా పోటీ చేశారు. ఆ పోటీ చేసిన ఏరియా అయితే ఇంకా ఆయన గెలవడం కూడా చూసాం వైసీపీ తరఫున. అయితే ఇప్పుడు రెబల్గా అతను అయితే ఉన్నాడు. మరి జనసేనలోకి వెళ్తాడా లేకుంటే టీడీపీలోకి వెళ్తాడా అనేది తెలియదు. ప్రస్తుతం అయితే ఇప్పుడు నర్సాపురం అయితే ఆయన పర్మనెంట్ అయిపోయింది కాబట్టి ఇంకా తర్వాత ఇంకా చూసుకుంటే నర్సాపురంలో కొన్ని ఏరియాలు ఉన్నాయి కదా, ఆ ఏరియాలో ఒకసారి చూద్దాం. నర్సాపురం పరిధిలోకి వచ్చేసి భీమవరం, నర్సాపురం అసెంబ్లీ, అలానే భీమవరం అసెంబ్లీ, తాడేపల్లిగూడెం, తణుకు, ఏలూరు, ఇవి అయితే కొంచెం గట్టిగానే ఉన్నాయి. ఇంకా ఏలూరు వచ్చింది తెలిసింటే ఉంగుటూరు, ఏలూరు ఏదైతే పార్లమెంట్ ఉందో ఉంగుటూరు కావచ్చు, కైకలూరు కావచ్చు, ఇవి కొంచెం అయితే కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఇంకా విజయవాడ పరిస్థితికి వస్తే విజయవాడ వచ్చేసి వెస్ట్ ఉంది కదా, అక్కడ కూడా కొంచెం పోటీ కనిపిస్తుంది. మరి ఈసారి ఇస్తారో ఎవరు తెలియదు జనసేనకైతే. అలానే విజయవాడ వెస్ట్ కావచ్చు, మచిలీపట్నం లోక్సభ సంబంధించి అవనిగడ్డ కావచ్చు, ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంది. మొత్తం నియర్ బై 30 సీట్లు అయితే ఉన్నాయి. ఈ 30 అసెంబ్లీ స్థానాల్లో అయితే మరి జనసేన అయితే కొంచెం స్ట్రాంగ్గా లాస్ట్ టైం 2019లో కొంచెం ఓట్లు అయితే బాగా వచ్చినాయి. ఇప్పుడు ఇంకా ఇంక్రీజ్ అయినట్టు తెలుస్తుంది. లాస్ట్ టైం 6% అనుకున్నారు కదా ఆంధ్రప్రదేశ్ మొత్తంగా, మరి ఈసారి 14% దాకా ఇంక్రీజ్ అయినట్టు అయితే వాళ్ళు భావిస్తున్నారు. దానికి తగ్గట్లయితే సీట్లు అడుగుతున్నారు. మరి చూడాలి, 25 అంటున్నారు, మరి వీళ్ళు 20-30 దాకా అడిగినట్టు జనసేనలో ఉన్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎంతవరకు నిజం అనేది ఎవరికి క్లారిటీ అయితే లేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరైతే ఢిల్లీ అధిష్టానం దగ్గరికంటే మన అమిత్ షా అయితే కలవడం చూసాం. వాళ్ళైతే ఇంకా క్లారిటీ ఇచ్చినట్లేదు క్లియర్గా అయితే. అందుకని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టకుండా, అలాంటి తర్వాత వచ్చిన తర్వాత కూడా వాళ్ళిద్దరూ హైదరాబాద్ మీటింగ్ చేసుకుని మరుసటి రోజు సీట్లు అనౌన్స్ చేస్తారనుకున్నారు. కానీ ఎలాంటి ప్రకటన అయితే సైలెంట్గా ఉన్నారు. ఇంకపోతే ఒక పక్కన లోకేష్ గారు యువగళం పేరుతో అయితే బయటకు వచ్చి ఆయన అయితే ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇంకో పక్కన వచ్చేసి రేపు 14 తారీఖు అనుకుంటారు. రేపు 14 తారీఖు నుంచి అయితే పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర అయితే ప్రారంభం కాబోతున్నట్టు తెలుస్తుంది. ఇది ఓవరాల్గా జనసేన అయితే ఈ అసెంబ్లీ స్థానాలు అయితే కొంచెం స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది 20 సీట్ల నుంచి 30 సీట్లలో. మరి ఈ సీట్లు మ్యాక్సిమం ఒక 2-3 సీట్లు, 4-5 సీట్లు తప్ప మిగతా అన్ని సీట్లు కూడా ఆల్మోస్ట్ జనసేనకి ఇచ్చేలా కనిపిస్తుంది. మరి ఈ సీట్లో ఉన్న టీడీపీ నేతలు కావచ్చు, అసెంబ్లీ సీటు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కావచ్చు, మరి ఎలాంటి అసమ్మతి బయటికి వెళ్ళగలుగుతారో చూడాలి. అది మరి అది వచ్చిన ఈ సీట్లు అనౌన్స్ చేసినాకనే బయటకు వస్తుంది. మరి అప్పటిదాకైతే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు దాకైతే వైసీపీలోనే రెబల్స్ అంటే కొంతమంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చి బహిరంగంగా రావడం చూసాం, ఆర్కే లాంటి వాళ్ళు. కాబట్టి మరి రేపొద్దున మీరు వీళ్ళు టీడీపీ సీట్లు అనౌన్స్ చేసినాక janasena ఇచ్చిన ఏరియాల్లో, అలానే bjp కలిసి bjp ఇచ్చిన ఏరియాల్లో మరి టీడీపీకి ఎలాంటి వ్యతిరేకత వస్తుందో వేచి చూద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.